అందరికీ నమస్తే. Welcome to K R Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈ రోజు అనగా సెప్టెంబర్ ఇరవై నాలుగు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. చాలా మంది మాకు ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి, పంపించండి అంటున్నారండి. కానీ అది సాధ్యం కాదు. కారణం, ఆక్షన్ ఉదయం ఆరు గంటలకే ప్రారంభమవుతుంది. కావున కావాల్సిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది. చాలా మంది ఐదు కేజీలు కావాలి, పది కేజీలు కావాలి అని కాల్ చేసి అడుగుతున్నారు. అలా పంపించడం కుదరదు. ఎందుకనగా పూల రేట్ల కంటే ఆర్టీసీ ఛార్జీలు ఎక్కువగా ఉంటుంది. కావున మినిమం ముప్పై కేజీలు పైబడి మాత్రమే పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పది రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఐదు రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పది రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఐదు రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి ముప్పై, గుండి పూలు ఇరవై, పన్నీరాకు నలభై, పేపర్ వైట్ చామంతి యాభై, మురాబాల్ రోజ్ యాభై, వెల్వెట్ ముప్పై, పింక్ రోజ్ బటన్ ఇరవై, వైలెట్ చామంతి యాభై, కట్రోస్ వైట్ ఇరవై పీసుల ధర ఇరవై, కట్రోస్ రెడ్ ఇరవై పీసుల ధర ఇరవై, ఎల్లో రోజ్ యాభై, సంపంగి నూట ఇరవై, సెంటెల్ యాభై, సెంట్ రోజ్ నలభై, గన్నేరు పూలు ఇరవై, నందివర్ధనం ఇరవై, కాకడాలు నూట ఇరవై, సన్నజాజులు నూట యాభై, మల్లె పువ్వులు మూడు వందల ఇరవై, కనకాంబరం వంద, బిస్కెట్ చామంతి యాభై, ఆర్కాసి అరవై, పచ్చమల్ల కిలో నూట అరవై రూపాయలు. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.